Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ నాగమణింద్ర అండి. మరి మొదటిసారి మన వీడియో చూసే వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ ఈరోజు ఏంటి సార్ అంటే, మరి డిఎస్సికి సంబంధించి school assistant జీవశాస్త్రం పుస్తకాన్ని మన ప్రభుత్వ తెలుగు అకాడమీ వారు, తెలుగు మరియు సంస్కృత అకాడమీ వారు పుస్తకాన్ని రిలీజ్ చేశారండి. మరి ఆ పుస్తకానికి సంబంధించినటువంటి ఫుల్ రివ్యూ అనేది ఏంటి అనేది ఈ వీడియోలో ఇక్కడ పరిశీలించుకుందాం. మరి ఇక్కడ ఈ డిఎస్సి school assistant జీవశాస్త్రం అనే పుస్తకంలో మనకు రెండు పార్ట్స్గా ఇచ్చారండి. ఒకటి కంటెంట్, ఇంకోటి ఏంటంటే మెథడాలజీ. ఇంకా ఏంటి సార్ అంటే, సో కంటెంట్లో ఉన్నటువంటి ప్రతి చాప్టర్ వెనకాల, అలాగే మెథడాలజీలో ఉన్నటువంటి ప్రతి చాప్టర్ వెనకాల కూడా మనకి ఏమి ఇచ్చారు సార్ అంటే, ఎక్కువగా ప్రశ్నలు, ప్రాక్టీస్ బిట్స్ అనే వాటిని కూడా ఇవ్వడం అనేది జరిగిందండి. అంటే మరి ఇక్కడ ఈ అందులో ఉండే అంశాలు ఏమైనా ఉన్నాయా సార్ అని విషయ సూచిక పరిశీలించుకుంటే, మరి ఇక్కడ ఒకటి వచ్చేసి మనకు జీవక్రియలు అన్నాడండి. మరి ఈ జీవక్రియల్లో మనకు సంబంధించి ఏ ఏ అంశాలు ఉన్నాయంటే, ఇక్కడ మన ఆహారము, అలాగే వృక్ష ప్రపంచము, తర్వాత జంతు ప్రపంచము, తర్వాత నాలుగోది ఏంటి సార్ అంటే యవనం, అలాగే కౌమార దశ అన్నాడు. మరి ఐదో అంశం ఏంటంటే అనువంశికత, తర్వాత జీవ పరిణామం అన్నాడండి. మరి నెక్స్ట్ వన్ ఏంటంటే జీవ ప్రపంచం అని ఇచ్చాడు. మరి ఈ జీవ ప్రపంచంలో ఏమేమి అంశాలు ఉన్నాయి సార్ ఇక్కడ పరిశీలిస్తే, జీవులు, లక్షణాలు, అలాగే ఆవాసాలు అని ఇచ్చాడు. మరి ఏడోది ఏమి ఇచ్చాడంటే జంతువులలో కదలిక, చలనము అని ఇచ్చాడు. మరి ఎనిమిది ఏమి ఇచ్చాడంటే కణము, కణజాలాలు అని ఇచ్చాడు. మరి నైన్త్ వన్ ఏమి ఇచ్చాడంటే ఇక్కడ సూక్ష్మజీవ ప్రపంచము అని ఇచ్చాడండి. మరి టెన్త్ వన్ ఏంటి మాస్టర్ అంటే ఇక్కడ టెన్త్ వన్ వచ్చేసి అనువర్తిత జీవశాస్త్రం అండి. మరి థర్డ్ వన్ ఏమి ఇచ్చాడంటే మన పర్యావరణం, తర్వాత జీవావరణం అని ఇచ్చాడు. ఇందులో ఇక్కడ మనకు ఓవరాల్గా తీసుకున్నప్పుడు పదకొండవ అంశం ఏమొస్తుంది సార్ అంటే మన పర్యావరణం, తర్వాత పన్నెండవది జీవ వైవిధ్యము, తర్వాత సంరక్షణ అనేసి ఇచ్చాడండి. ఇది కంటెంట్ సంబంధించినటువంటి అంశాలు. మరి ప్రతి చాప్టర్ వెనకాల మనకు సంబంధించి ఇక్కడ ప్రాక్టీస్ బిట్స్ అనే వాటిని కూడా ఇక్కడ ఇవ్వడం అనేది జరిగిందండి. మరి రెండవ భాగం అనేది ఏంటి అని పరిశీలిస్తే ఇక్కడ బోధనాభ్యసన శాస్త్రం అంటే పెడగాజీ అంటారు కదండి, అంటే మెథడ్ అండి, అంటే జీవశాస్త్రం మెథడాలజీ. మరి ఇందులో మొత్తం మనకి ఎన్ని చాప్టర్లు ఉన్నాయి సార్ అంటే ఇక్కడ పదకొండు చాప్టర్లు అనేసి ఇచ్చాడండి. మరి ఇందులో ఇక్కడ విజ్ఞాన శాస్త్ర స్వభావం, అలాగే పరిధి, మరి జీవశాస్త్ర బోధన ఉద్దేశాలు మరియు విలువలు, మరి మూడోది ఏంటి మాస్టర్ అంటే జీవశాస్త్ర బోధనా లక్ష్యాలండి. మరి నాలుగో అంశం ఏంటంటే జీవశాస్త్రములో విద్యా ప్రమాణాలు అండి. మరి ఐదవది ఏంటంటే జీవశాస్త్ర బోధనా పద్ధతులు. మరి ఆరు ఏంటంటే ఫలవంతమైన బోధనకు బోధనకు ప్రణాళిక. మరి ఏడవది అంశం ఏంటంటే విజ్ఞాన శాస్త్ర ప్రయోగశాలలు. మరి ఎనిమిది ఏంటంటే విజ్ఞాన శాస్త్ర పాఠ్య ప్రణాళిక. మరి తొమ్మిది ఏంటంటే జీవశాస్త్ర ఉపాధ్యాయుడు. మరి పదేంటంటే విజ్ఞాన శాస్త్ర అనియత విద్య. మరి పదకొండు ఏంటంటే మూల్యాంకనం అనేసి ఇచ్చాడండి. మరి ఇక్కడ పరిశీలించుకుంటే ప్రతి చాప్టర్ వెనకాల మనకి ఇక్కడ ఒక కాన్సెప్ట్ ఉంటుంది. ఆ కాన్సెప్ట్కి సంబంధించి సమ్ మ్యాటర్ ఇచ్చేసి ఉంటాడండి. మరి దాని వెనకాల ఏమి ఇచ్చింటారు సార్ అంటే ప్రాక్టీస్ బిట్స్ అనే వాటిని కూడా మనకు చాలా బాగా క్లియర్గా ప్రాక్టీస్ బిట్స్ అనే వాటిని కూడా రూపొందించడం అనేది జరిగింది అండి. సేమ్ ఇలా మన కంటెంట్లో ఎన్ని అంశాలు ఉన్నాయో అన్నిటికీ సంబంధించి మ్యాటరు ప్రాక్టీస్ బిట్స్ అనే వాటిని రూపొందించడం అనేది జరిగిందండి. సో ఎక్కువ ప్రియారిటీ దేనికి ఇచ్చారు సార్ అంటే ప్రాక్టీస్ బిట్స్ అనే వాటికి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చారు అనే అంశాన్ని అనేది మనము సో చెప్పుకోవచ్చండి క్లియర్గా. మరి బోధనాభ్యసన శాస్త్రం అంటే పెడగాజీ అండి, జీవశాస్త్ర మెథడ్. మరి ఇందులో ఇక్కడ మనకు సంబంధించి సేమ్ అండి, ప్రతి లెసన్ ఉంటుంది. మరి ఇక్కడ మనం ఒక అంశం పరిశీలించుకుంటే విజ్ఞాన శాస్త్ర స్వభావం పరిధి అన్నాడు. మరి ఈ లెసన్ అయిపోయిన వెంటనే మనకి ఏమి ఇచ్చాడు సార్ అంటే ప్రాక్టీస్ బిట్స్ అనే వాటిని ఇచ్చాడండి. మరి ఈ ప్రాక్టీస్ బిట్స్ అన్నీ కూడా ఓల్డ్ టెట్ అలాగే డిఎస్సిలో వచ్చినటువంటి సో ప్రశ్నలు, అంటే ఎక్కువ చెప్పాలంటే డిఎస్సి ప్రశ్నలు ఇందులో ఎక్కువగా ఇవ్వడం జరిగింది. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే ఆ ప్రశ్నలను ఇస్తూ అలాగే ఎక్స్పెక్టెడ్ ప్రాక్టీస్ బిట్స్ను కూడా మరి తెలుగు అకాడమీ వారు ఈ పుస్తకంలో పెట్టి రూపొందించడం అనేది జరిగిందండి. ఎందుకంటే అకాడమీ వాళ్ళే మనకి ఇక్కడ ప్రాక్టీస్ బిట్స్ను రూపొందించి అందిస్తున్నారు కాబట్టి ఎంతో ప్రామాణికంగా ఇక్కడ మనకు ఈ పుస్తకం అనేది ఉంటుందండి. మరి కావాల్సిన వారు ఎవరైనా సరే మన నెంబర్కి అయితే కాల్ చేయండి. Six three double zero eight seven eight four nine seven number call చేయండి. ఒకవేళ మీకు అందుబాటులో లేవనుకుంటే ఈ నెంబర్ కాల్ చేస్తే సో మన వాళ్ళు అయితే పంపించడం అనేది జరుగుతుంది.